Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ధనుసు రాశిలో సంచారం ప్రారంభించిన కుజుడు జనవరి పదిహేను దాకా కూడా అదే రాశిలో సంచారం చేస్తాడు. ఈ సంచారం చేసే సమయంలో శని యొక్క దృష్టి ఉంది, గురువు యొక్క దృష్టిలో ఉన్నాడు. అలాగే రవి బుధులతో శుక్రులతో కూడా సమాగమం చెందుతాడు. ఈ జనవరి పదిహేను దాకా ఈ కుజ సంచారం ధనుసు రాశిలో గమనించినప్పుడు తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి తృతీయ భావంలో సంచారం చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా మీరు కమ్యూనికేషన్ కనుక సరిగ్గా ఇంప్రూవ్ చేసుకొని చాలా సమయంతో మాట్లాడితే కనుక మీ వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ చాలా అభివృద్ధి బాగా కనిపిస్తుంది. కొత్త ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది ఈ ట్రాన్సిట్ సమయంలో. అలాగే ఆర్థిక పరంగా కూడా మీకు మీ కష్టానికి తగ్గ ఫలితం చక్కగా దొరుకుతుందని చెప్పవచ్చు. హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ సమయంలో విహారయాత్రలకు వెళ్ళడం కానీ, ఏమైనా ప్లెజర్ ట్రిప్స్ కానీ ఫ్యామిలీతో వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరింత అనుకూలమైన ఫలితాల కోసం లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన.